25వ స్థానం నుంచి మొదటి స్థానాన్ని చేరుకున్న ఇండోర్. టైటిల్. ఒకప్పుడు ఆ నగరం పట్టుదలతో ప్రయాణించి గతంలోని 25వ స్థానంలో ఉంది అనమాట. అంటే దేశంలోని 477 పట్టణాలు, నగరాల్లో అత్యంత పరిశుభ్ర నగరంగా ప్రస్తుతం అవార్డు అందుకుంది. కానీ 8 సంవత్సరాల క్రితం 2017లోనే ఈ ర్యాంకింగ్లో 25వ స్థానం ఉండేదన్నమాట. 2017 ముందు ఈ ర్యాంకింగ్లోనే 27 స్థానం. అప్పటి నుంచి 2017 తర్వాత నుంచి 8 సంవత్సరాలుగా ఇది 20 మొదటి ర్యాంక్లో ఉందన్నమాట. దీనికి కారణాలు ఏంటంటే అసలు మనం చూద్దాం. ఈ ఇండోర్ నగరం ఒకప్పుడు చెత్త కుప్పలతో నిండి ఉండేది అనమాట. విచ్చలవిడిగా పందులు, కుక్కలు తిరుగుతుండేవి. వాటి విసర్జన కుప్పలు ఈగల సమూహాలతో వీధులు నిండిపోయాయి అనమాట. ఇలాంటి అత్యంత పరిశుభ్రమైన వాతావరణం మధ్య నుంచి తనను తను మార్చుకుంటూ కొత్తగా మలుచుకుంటూ ఇప్పుడు అత్యంత పరిశుభ్ర నగరంగా అవతరిస్తుందన్నమాట ఇండోర్. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఈ cleanest city of India Indore success సూత్రం ఏంటి అసలు మనం చూద్దాం. అధికారులు, నగర సమిష్టి కృషితోటి తరచూ ఇండోర్ రాకడ సాగించే నగరవాసి అభిప్రాయం ఏంటంటే, పేమెంట్లు, రోడ్ డివైడ్లు, రీసైక్లింగ్ చేసిన నీరు గొట్టాలు కలిగి ఉంటాయన్నమాట. అక్కడ చెత్త వ్యాన్లు ఇండోర్ నెంబర్ 1గా మారింది. అంటే ఈ శబ్దం తమకు సమీప జనం తమ ఇళ్లలో నుంచి తమ చెత్త బుట్టలతో బయటపడతారన్నమాట. అంటే చెత్త వ్యాన్లు ఇండోర్ నెంబర్గా మారిందనమాట. జింగిల్ పదే పదే ప్లే చేస్తుంటారన్నమాట. జింగిల్ని అక్కడ ఒక శబ్దం వస్తుంటుంది. ఆ శబ్దంతో అందరూ ఇంట్లో నుంచి బయటకు వచ్చి చిన్న సందుల్లో ఉండే వేలాది విభిన్న రంగుల డబ్బాల నుంచి వ్యర్థాలు తొలగించి శుద్ధి చేసే విధానం దాదాపుగా 850 మంది సైన్యం పనిచేస్తుందన్నమాట ఇండోర్లో. పేమెంట్లు, రోడ్ డివైడర్లు, రీసైకిల్ చేసిన చిన్న నీటి గొట్టాలు కలిగి ఉంటాయన్నమాట ఇవన్నీ. అక్కడ అంటే విమానాశ్రయం నుంచి బయటకు వచ్చిన వెంటనే రోడ్డు చూడగానే భారతదేశంలో లేమో అనిపిస్తుంది అన్నమాట. అంత పరిశుభ్రంగా ఉంటుంది అక్కడ ఆ నగరం. అక్కడ అంటే తలుపులు తీసి అడుగు దూరంలో చెత్త కుప్పలు పోగుపడి ఉంటాయి. ఆ కుప్ప ప్రాంతం వేరే బాధ్యత వహిస్తారన్నమాట. దీంతో తమ పరిసరాల ఇంటి దుర్వాసన కూడిన చెత్త కుప్పగా మీదకి వెళ్ళడము, ఎవరు ఎటువంటి ఇబ్బంది పడరు. అయితే ఇండోర్ దీన్ని విభిన్నంగా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలు ఏంటంటే తమ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటారు. కానీ పక్క ఇంట్లోనే కొన్ని అడుగుల దూరంలో చెత్త కుప్ప ఉన్నా సరే మనం పట్టించుకోం. కానీ ఇండోర్లో అలా కాదు, అందరూ పట్టించుకుంటారు. చెత్త కుప్పలే ఉండకుండా చూసుకుంటారు అన్నమాట. ప్రజలు, ప్రభుత్వం తలుచుకుంటే ఇండోర్ విజయాన్ని మన నగరంలో కూడా పునరావృతం చేయవచ్చని అభిప్రాయపడ్డారన్నమాట. అలాగే అక్కడ 850 మంది ఉంటారు అంతే ఇండోర్లో చెత్త నిర్మూలన కార్మికులు. కానీ అక్కడ చెత్త అంటే గృహస్థుల వ్యర్థాలను తడి, electronic, plastic, non plastic, biomedical, ప్రమాదకర పదార్థాలుగా విభజించడం జరుగుతుందన్నమాట. అక్కడ ఏం చేస్తారంటే తడి చెత్త, పొడి చెత్త కింద, ఎలక్ట్రానిక్స్, ప్లాస్టిక్స్ కింద, నాన్ ప్లాస్టిక్, బయోమెడికల్ ఇలాగా రకరకాలుగా విభజిస్తారన్నమాట. ప్రత్యేక బృందాలు అనమాట. చెత్త వ్యాన్ కదలికలు నిరంతరం పర్యవేక్షిస్తుంటారు అన్నమాట, GPS tracking ఉపయోగించి. ఇప్పుడు వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా లేదో నిశ్చితంగా పరిశీలిస్తుంటారు అనమాట. అలాగే కంపోస్ట్గా మార్చి రైతులకు ఎరువుగా విక్రయిస్తారన్నమాట. చెత్తని, వ్యర్థాలను ఇంధనంగా మారుస్తుంటారు, కంపోస్ట్ ఎరువుగా మారుస్తుంది. చాలా రెస్టారెంట్లో మొబైల్ కంపోస్టింగ్ వ్యాన్లను కూడా రెస్టారెంట్స్ బయట చూపిస్తారన్నమాట. పండ్లు, కూరగాయల మార్కెట్లు వివిధ రకాల వ్యర్థాల కోసం వేరువేరు డబ్బాలు ఏర్పాటు చేస్తుంటారన్నమాట. అక్కడ యంత్రం కూడా ఉంటుంది. ఇది వ్యర్థాలు సిటీ బస్సుల కోసం వాడే, అలాగే వంటలకు ఉపయోగించే ఇంధనంగా మారుస్తుందన్నమాట. ఇక్కడ వ్యర్థాలని సిటీ బస్సులకి అలాగే వంటలకు ఉపయోగించే ఇంధనంగా మారుతుంది. తమ నగర పరిశుభ్రత పరంగా దేశంలో నెంబర్ 1 అనే టైటిల్ ప్రతి ఒక్కరిని స్ఫూర్తినిచ్చి ఒక ఇంధనంగా మారిందన్నమాట. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుతామని పాఠశాల విద్యార్థులు ప్రతిరోజు ప్రతిజ్ఞ చేస్తారన్నమాట. అక్కడ సీసీ కెమెరా ఏర్పాటు చేసి ఎవరైనా చెత్త వేసినా గుర్తిస్తే వెంటనే జరిమానా విధిస్తారన్నమాట. అక్కడ కట్టుదిట్టమైన చట్టాలు కూడా ఉన్నాయన్నమాట. స్థానిక ప్రభుత్వ శాఖ ఆధ్వర్యంలో పరిశుభ్రత పోటీలు కూడా నిర్వహిస్తుంటారు. మతపరమైన గ్రంథాలను ఆధారంగా చేసుకుని పరిశుభ్రత అవసరాన్ని తెరకెక్కించడం మత పద్ధతులను కూడా ఈ కార్యక్రమం భాగం చేస్తుంటారు. హోలీ వంటి పండుగ సందర్భంగా వీధులు, భవనాలు రంగులతో తడిపేస్తున్నప్పుడు అదనపు వాహనాల నీటి ట్యాంకులను నగరాన్ని శుభ్రం చేయడానికి సర్వాంగంగా బయటకు వస్తారన్నమాట. అంటే హోలీ టైంలోని నగరాన్ని క్లీన్ చేయడానికి అదనపు వాహనాలు కూడా బయటకు వస్తుంటాయి. ఈ విధంగా ఇండోర్ని శుభ్రం చేస్తుంటారు అన్నమాట అక్కడ ఒక ప్రజలు. ఇప్పుడు అలాగే రకరకాలుగా ఇప్పుడు
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.